కాంటాక్ట్ situation ఉన్న మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలనేది ఈ రీడింగ్లో చూద్దాం. ఓకేనా? జై శివశక్తి, ప్లీజ్ గైడ్ చేయండి పాప. నో కాంటాక్ట్ situation ఉన్న నా వ్యూవర్స్ తన పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా? తన పర్సన్ కోసం వెయిట్ చేయమంటారా శివశక్తి? ప్లీజ్ గైడ్ చేయండి పాప. లేదా మూవ్ ఆన్ అయిపోమంటారా? నో కాంటాక్ట్ situation లో ఉన్న నా వ్యూవర్స్ తన పర్సన్ కోసం వెయిట్ చేయమంటారా లేదా మూవ్ ఆన్ అయిపోమంటారా? ప్లీజ్ గైడ్ చేయండి పాప. జై Shivashakti. Eight of Wands, okay. The Empress, okay. The Fool, Eight of Wands, the Empress, the Fool, the Emperor. Wow, the Empress and the Emperor పేరు వచ్చారు ఇక్కడ. Okay, the Fool and Seven of Pentacles. Me person ప్లానింగ్లోనే ఉన్నారు. ఓకే, నాకు clarification the Empress, clarification please give me Empress, give me clarification Empress. డెఫినెట్గా ఏస్ ఆఫ్ కప్స్. ఓకే, ఇక్కడ నో కాంటాక్ట్ situation ఉన్న మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా? ఓకే, డెఫినెట్గా మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయాలి. ఎందుకంటే మీ పర్సన్ ఈ రిలేషన్లో మళ్ళా రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. The Emperor and the Empress. Okay, ఎంప్రెస్తో ఇక్కడ మీ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు? ఏస్ ఆఫ్ కప్స్, రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ పర్సన్ ప్లానింగ్లోనే ఉన్నారు. ఓకే, ఎయిట్ ఆఫ్ వాండ్స్ డెఫినెట్గా మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఓకే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు డెఫినెట్గా న్యూ బిగినింగ్ అనే ఛాన్స్ వస్తుంది ఇక్కడ. ఎందుకంటే న్యూ బిగినింగ్ అనేది డెఫినెట్గా ఉంది ఇక్కడ. The fool energy ఏం చెప్తుందండి? New start. Okay, new start. Fool ఎనర్జీని క్లారిఫికేషన్ చేస్తాను. ఓకే, మీ రిలేషన్లో ఎనీ థర్డ్ పార్టీ situation ఉంటే ఆ situation నుంచి కూడా మీ పర్సన్ కేర్ ఫ్రీ అయిపోయి ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకే, అక్కడ థర్డ్ పార్టీ situation నుంచి కేర్ ఫ్రీ అయిపోయి ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేస్తారు. డెఫినెట్గా ఏస్ ఆఫ్ కప్స్ మీనింగ్ మీకు ఈ రిలేషన్లో రీయూనియన్.